One twenty six crime number twenty fifth night జరిగింది. మనకు మీడియా మిత్రులకు గుడ్ ఆఫ్టర్నూన్. నేను పలమనేరు రూరల్ సిఐ. ఈ నాగిరెడ్డిపల్లి, అదేవిధంగా మిట్టపల్లి ఈ అప్రోచ్ రోడ్డు బైరెడ్డిపల్లికి వెళ్ళిపోతుంది. ఈ రోడ్ ఫార్మేషన్ విషయంలో సంపంగి అనే వ్యక్తి కోర్టుకి వెళ్ళడం జరిగింది, స్టే తేవడం జరిగింది. ఈ విషయంలో రెవెన్యూ సంబంధించిన సార్ కూడా, ఎంఆర్ఓ సార్ కూడా వచ్చినారు. ఆ భూమిలో ఎలాంటి రోడ్డు వేయడం లేదని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కానీ ఈ క్రమంలో ఆ టెంకాయ చెట్లు ఇరవై ఐదు నైట్ను జరిగింది, అదే ఇరవై ఆరు మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. One twenty six bar twenty twenty five కింద కేసు నమోదు చేసినాం. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో టెంకాయ చెట్లను కటింగ్ చేయడం జరిగింది. ఎవరైతే తప్పు చేస్తారో అలాంటి నేరస్తులను ఎట్టి పరిస్థితుల్లో చట్టం ప్రకారం చర్యలు తీసుకుంటాం, ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. అదేవిధంగా ఆ రోడ్డుకు సంబంధించి చెట్లు పక్కన ఎవరైతే కటింగ్ చేసినారో కొద్దిమందిని మాకు గ్రామస్తులు, నాగిరెడ్డిపల్లి గ్రామస్తులు కటింగ్ చేయించుండొచ్చేమో, ఎందుకంటే మేము రోడ్డుకి సహకరించలేదన్న దాంతో అనుమానం ఉంది అని అన్నారు. వాటి వాటిని కూడా విచారిస్తాం. ఇక్కడ ఎలాంటి టెక్నికల్ అసిస్టెంట్ అయినా తీసుకొని నేరస్తులను గుర్తిస్తాం. అదేవిధంగా రెవెన్యూకి సంబంధించిన రికార్డ్స్ పరంగా కూడా మేము టెంకాయ చెట్లు ఎవరు ఓనర్ అనేది కూడా సర్వే చేపిస్తున్నాం. దాని ప్రకారము మేము చర్యలు తీసుకుంటాం. ఇక్కడ రోడ్ ఫార్మేషన్ అనేది ఎక్కడైతే రోడ్డుకు సంబంధించి స్టే ఉందో అక్కడ ఎలాంటి ఈ నిర్మాణ పనులు చేయమని చెప్పేసి కూడా సార్ చెప్పినారు. వాళ్ళకు ఆ నిర ఆ భూమికి సంబంధించి ఎటువంటి ఎటువంటి రోడ్డు నిర్మాణ పనులు మాత్రం చేయము.